దేవుని నామానికి వందనాలండి. ఈరోజైతే ఫస్ట్ శామీ వీస్ గారి గురించి ప్రేయర్ చేస్తాము. స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభా. నాన్న తండ్రి శామీ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. యేసయ్య నాన్న తండ్రి మంచి ఆరోగ్యంతో నింపండి యేసయ్య. నాన్న తండ్రి ఆర్థికంగా బలపరచండి తండ్రి. మరి వారు ఏవైతే అవసరతలు అడుగుతున్నారో అవసరతలని మీరే ముందే తీర్చండి తండ్రి. అడగక ముందే నాన్న తండ్రి నీవే తీర్చండి తండ్రి ప్రభా. కుటుంబంలో నాన్న తండ్రి ఎటువంటి సమస్య లేకుండా ప్రభా కుటుంబం మొత్తాన్ని మీరు మంచి ఆరోగ్యంతో నింపండి తండ్రి. వారి అవసరత మీరు తీర్చండి. వారి ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి. వారి రాకపోకల యందు మీరు సహాయం చేయండి తండ్రి. చిన్నారావు గారి కోసం ప్రార్థన చేస్తున్నాం. చిన్నారావు గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యంతో నింపండి నాయన తండ్రి. ఆయన చుట్టూ ఉన్న నాయన తండ్రి ఆర్థిక ఇబ్బందులు తొలగించండి నాయన తండ్రి. ఇంట్లో నాయన తండ్రి చదువుకున్న నాయన తండ్రి ఉద్యోగం కోసం ఎవరైనా వెయిట్ చేస్తూ ఉంటే మంచి ఉద్యోగాలు అయితే దయచేయండి తండ్రి. నాయన తండ్రి, నాయన తండ్రి ఎవరైతే నాయన తండ్రి చదువుకున్న నాయన తండ్రి, నాయన తండ్రి మంచి పై చదువులకు వెళ్ళాలనుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి సీటు దయచేయండి తండ్రి. నాయన తండ్రి ఇంటి చుట్టూ కాపుదలు దయచేయండి. వారు రాకపోకలు ఎందుకు మీరు సహాయం చేయండి. పైడి మల్ల గారి గురించి ప్రేయర్ చేస్తున్నాను, మీరు జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. మంచి ఆరోగ్యంతో దీవించండి తండ్రి. కుటుంబంలో నాయన తండ్రి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. వారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వారి ఆర్థిక అవసరతను తీర్చండి తండ్రి ప్రభా. ఎటువంటి అవసరతలు ఉన్న అవసరతను మీరే తీర్చండి తండ్రి ప్రభా. నాయన తండ్రి ఇంట్లో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి అవసరం తీర్చండి నాన్న తండ్రి. వివాహం కోసం ఎవరైనా ప్రేయర్ చేస్తే వివాహాన్ని కూడా దయచేయండి. ఉద్యోగం కోసం ప్రేయర్ చేస్తే ఉద్యోగాన్ని దయచేయండి తండ్రి. హోలీ బైబిల్ వర్డ్స్ గురించి వాళ్ళ గురించి ప్రేయర్ చేస్తున్నాను తండ్రి. వారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి ప్రభా. నాయన తండ్రి ఇంట్లో ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకుని వారి రాకపోకలేదు మీరే ఉండి సహాయం చేయండి తండ్రి ప్రభా. ఎవరైతే నాయన తండ్రి నిన్ను ఆశ్రయించి ఉన్నారో ప్రభా, వారి కోరికలు మీకు తెలుసు తండ్రి ప్రభా. నాయన తండ్రి, నాయన తండ్రి అన్ని ఎరుగున్న దేవుడు తండ్రి ప్రభా. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేయగల దేవుడు తండ్రి. మరి వారి అవసరతలు ఏంటో మీకే తెలుసు తండ్రి. ప్రతి ఒక్క అవసరాన్ని యేసు నామములో ఇప్పుడే నాయన తండ్రి నాయన మీరే ఇవ్వండి తండ్రి ప్రభా. అలాగే నాయన తండ్రి సబరాబి జయ గారి గురించి చేస్తున్నాను తండ్రి. జయ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. వారి ఇంట్లో ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి కూడా మన తండ్రి మంచి ఆరోగ్యంతో నింపండి తండ్రి ప్రభా. ఇంట్లో నన్ను అవసరాన్ని తీర్చండి, ఆర్థికంగా బలపరచండి. ఇంట్లోనైతే దేనికోసం అయితే వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు తండ్రి అవన్నీ మీరు తీర్చండి. నాయన తండ్రి ఉద్యోగం కోసం అయితే ఉద్యోగం ఇవ్వండి, వివాహం కోసం అయితే వివాహం ఇవ్వండి, పిల్లల కోసం అయితే పిల్లలు మీరు దయచేయండి తండ్రి ప్రభా. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఫాతిమా వలి గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. తనకు కూడా మంచి ఆరోగ్యంతో నింపండి తండ్రి ప్రభా. మరి ఆవిడ చేస్తున్న ప్రయత్నాలన్నీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. మంచి నాన్న తండ్రి ఇంట్లో కుటుంబాన్ని మొత్తం మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ అవసరాలు తీర్చండి, ఆర్థికంగా బలపరచండి తండ్రి. వారు రాకపోకలు మీరు సహాయం చేయండి. లైఫ్లో నాన్న తండ్రి ఏం సాధించాలనుకుంటున్నారో అవన్నీ మీరు సాధించడం సహాయం చేయండి. ప్రశాంత్ గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రశాంత్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి ప్రభా. వారి ఇంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి తల్లిదండ్రుల్ని, బంధుమిత్రుల్ని నాన్న తండ్రి, అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంట్లో ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి.
తండ్రి ప్రభా. అన్ని ఎరుగున దేవుడు, మరి ఏ అవసరతలు ఉన్నాయో అవసరతను యేసు నామంలో ఇప్పుడే తీర్చండి తండ్రి. అలాగే ఏలూరు స్టోన్ వర్క్ తేజ గారి గురించి ప్రేయర్ చేస్తున్న తేజ గారికి మంచి ఆరోగ్యంతో నింపండి తండ్రి ప్రభా. ఆయన వర్క్లో మీరే ఉండి సహాయం చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి అవసరతలు మీరు తీర్చండి. ఇంట్లో నాయన తండ్రి ఉన్న తల్లిదండ్రులనైనా తండ్రి, బంధుమిత్రులను, బిడ్డలనైనా తండ్రి ఒకరు ఉంటే వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఇంట్లో నన్ను చదువుకునే బిడ్డలు ఉంటే మంచి నన్ను రిజల్ట్ అయితే ఇవ్వండి తండ్రి ప్రభా. ఉద్యోగాల కోసం చూస్తుంటే ఉద్యోగాలు దయచేయండి తండ్రి ప్రభా. అలాగే సురేఖ గారి గురించి ప్రేయర్ చేస్తున్న సురేఖ గారికి మంచి ఆరోగ్యం అయితే మీరు దయచేయండి నాయన తండ్రి. నాయన తండ్రి ప్రభా, ఇంట్లో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. ఆరోగ్యాలతో నింపండి నాయన తండ్రి. ఎటువంటి సమస్య లేకుండా ఆర్థిక ఇబ్బందులు తొలగించి యేసు నామంలో ఇప్పుడే నాయన తండ్రి ఇంట్లో వరకు ఆరోగ్యంగా వారిని స్వస్థపరచిన తండ్రి ప్రభా. నాయన తండ్రి, నాయన తండ్రి వారి తల్లిదండ్రులు, బంధుమిత్రులు అందరూ మీరు జ్ఞాపకం చేసుకుని వారి రాకపోకలు మీరు ఉండి సహాయం చేయండి తండ్రి ప్రభా. నువ్వు గొప్ప దేవుడు తండ్రి, అన్ని ఎరుగున దేవుడు తండ్రి. నా తండ్రి ఈ రోజైతే లాస్ట్గా మీటా బొంగ గురించి ప్రేయర్ చేస్తున్నావు తండ్రి, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీటా గారిని నాయన తండ్రి మంచి ఆరోగ్యంతో నింపండి తండ్రి ప్రభా. లైఫ్లో ఎలావన్నీ నాయన తండ్రి ఎన్ని గోల్స్ ఉన్నాయి అవన్నీ మీరు జ్ఞాపకం చేసుకుని మీ చిత్తం ప్రకారం జీవితాన్ని మంచిగా సాగడానికి సహాయం చేయండి. ఆర్థికంగా బలపరచండి తండ్రి. రాకపోకలు మీరు సహాయం చేయండి. వారి తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకుని తన బంధుమిత్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ అవసరత కోసం అయితే ఎదురు చూస్తున్నారో మీకైతే తెలుసు తండ్రి. ఆ అవసరతను యేసు నామములో ఇప్పుడే దాన్ని దయచేయండి తండ్రి ప్రభా. ఈ రోజు నాయన తండ్రి 10 మంది కోసం చేసిన ప్రార్థన మీ పాసన చేర్చుకోండి తండ్రి ప్రభా. నాయన తండ్రి నువ్వు నాయన తండ్రి చూచున్న దేవుడు తండ్రి, వినుచున్న దేవుడు తండ్రి. మా ప్రార్థనలు ఉట్టిగా పోకుండా తండ్రి ప్రభా, ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నాం వారి జీవితాల్లో గొప్ప అద్భుతాలు జరిగి తండ్రి ప్రభా, వారి నాయన తండ్రి సాక్షులుగా నిలబడడానికి సహాయం చేయండి నాయన తండ్రి. ఈ మంచి జరిగిందని కామెంట్లను నేను మహిమపరచడానికి సహాయం చేయండి తండ్రి ప్రభా. ఈరోజు చేసిన ప్రార్థన అంతటిని మీరు విన్నారని మేము నమ్ముచున్న తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు చేస్తున్నందుకు నీకు వేలాది స్తుతులు తండ్రి. నాయన తండ్రి నన్ను కూడా ఇలాంటి సమయాన్ని ఇచ్చిన నడిపించిన విధానాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభా. ఈ చిన్ని ప్రార్థన పాసన చేర్చుకోమని త్వరగా రానని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.